The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావనగిరి. ఇప్పుడు మనం మొదటి భాగమైన ఖోర్షేద్ భావనగిరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణలను కంటిన్యూ చేద్దాం. మే పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. చెడు ఆత్మలు సదాత్మలను దారి తప్పిస్తాయి. మీ భూలోకంలో చాలా సదాత్మలు చెడు ఆత్మల ప్రభావానికి లోనై చెడ్డ మార్గాలలో, తప్పుల దారుల్లో వెళ్ళాయి. ఇంకా భూలోకంలోని వారు ఏది తప్పో ఏది ఒప్పో తెలుసుకోవలసిన సమయం ఆసన్నమైంది. ఆత్మలోకంలో ఉన్న మేము మీ లోకంలో మీ స్థితిని అర్థం చేసుకోగలము. చెడు మీ లోకాన్ని ఎంతగా ప్రభావితం చేసిందంటే సరైన దారిలో వెళ్ళడం మీకు చాలా కష్టమనిపిస్తుంది. దైవికమైన సన్మార్గంలో నడిస్తే కష్టపడవలసి వస్తుందని తెలిసిన వారు ఎంతో మంది ఉన్నారు. అయినా వారు సన్మార్గాన్నే అనుసరిస్తారు. ఇది వారి గొప్పతనము. దైవికమైన సన్మార్గంలో నడవాలనుకునే సదాత్మలు కూడా కొన్ని ఉన్నాయి. దుష్టాత్మలు, చెడాత్మలు తమ పైన ప్రతీకారం తీర్చుకుంటారని, వేధిస్తారని, హాని చేస్తాయని భయపడి వీరు సన్మార్గానికి దూరంగా ఉంటారు. ఈ ఆత్మలు తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, భూలోకంలోని దుష్ట వ్యక్తి చేతిలో అనుభవించే ప్రతీకారం, హానులను నిమ్నావరణలో ఉండే స్థితితో పోలిస్తే పెద్ద బాధ అనిపించదు. పునర్జన్మించడానికి ముందు ఆత్మలోకంలో తాము ఉన్నత స్థితికి చేరాలంటే భూలోకంలో వందలాది ఏళ్లుండాలని, ఎన్నో జన్మలెత్తాలని వారు తెలుసుకోవాలి. వారికేం లభిస్తుందో వారు గ్రహిస్తే దుష్టశక్తి ప్రతీకారానికి, వేధింపుకు వారు భయపడరు. వారు ఈ విషయం తెలుసుకోవడం అత్యవసరం. ప్రియమైన సదాత్మలారా, కిందికి వెళ్ళకండి. చెడ్డ వ్యక్తుల చేతిలో మీరు కొన్నాళ్లు పడే హింస కింద ఆవరణలో వందలాది ఏళ్లు పడే వేదన కన్నా ఎంతో మెరుగు. చెడు లేదా దుష్టాత్మల గురించి, కింది ఆవరణల గురించి మేమేమి రాశామో బాగా చదవమని కోరుతున్నాము. కొద్ది రోజులైనా అక్కడుండడం ఆషామాషీ కాదు. అటువంటిది వందలాది ఏళ్లు ఎలా ఉంటారు? అయినా గాని ఇంకా మీకు చెడు మార్గంలోనే నడవాలనుకుంటే మీ ఇష్టం. ఇది మీ తప్పే. కానీ మీతో పాటు ఇతరులను కిందకి తీసుకుని వెళ్ళవద్దు. ఇలా చేస్తే మీరు ఇంకా కష్టపడాలి. ఈ ఫలితం మిమ్మల్ని నిమ్నాతి నిమ్న ఆవరణలకు చేరుస్తుంది. మీ స్వార్థపూరిత ఉద్దేశాల కోసం ఇతరులను బాధ పెట్టకూడదు. దుష్టాత్మలు, చెడు ఆత్మలు బాగుపడడానికి ప్రయత్నించాలి. నిజాయితీగా పశ్చాత్తాపపడాలి. లేని పక్షంలో అన్నిటికన్నా కింద ఆవరణల ద్వారాలు వారి కోసం బార్లా తెరిచి ఉంటాయి.
మీ లోకంలోని ప్రసిద్ధ వ్యక్తి ఆత్మలోకంలో ఉన్నతుడు కాకపోవచ్చు. ఇక్కడ ఒక బిచ్చగాడు మీ లోకంలో రాజు కన్నా గాని ప్రసిద్ధ వ్యక్తి కన్నా గాని గొప్పవాడు కావచ్చు. భూలోకంలోని కీర్తికి ఆత్మలోకంలో విలువ లేదు. భూలోకంలో కొన్నేళ్లపాటు వచ్చే కీర్తిని ఆస్వాదించడం కోసం భయంకరమైన నిమ్న ఆవరణల్లో అంధకారంలో వందలాది ఏళ్లుగా మగ్గిపోవటానికి ఎవ్వరూ సిద్ధంగా ఉండరని మా విశ్వాసం. ఇతర ఆత్మలను కింది ఆవరణకు లాక్కు రాకుండా మీరు ఇతర ఆత్మలను కూడా పైకి తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నించాలి. వారిని కిందికి తెస్తే వారికన్నా మీరెక్కువ బాధలను అనుభవిస్తారు. మీరు కిందికి తెచ్చిన ఆత్మ కూడా బాధపడుతుంది, కానీ మీకన్నా తక్కువ బాధపడుతుంది. మా సలహాని, మార్గదర్శకత్వాన్ని పాటించడం కానీ నిర్లక్ష్యం చేయడం కానీ మీ ఇష్టం. మే పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. మనస్సును నియంత్రించుకోండి. మీ భౌతిక శరీరం వల్ల భూలోకంలో మీ ఇంద్రియాల శక్తి తగ్గింది. ఆధ్యాత్మికతకు భౌతిక శరీరం అవరోధం. మీ ఆత్మకు ఆత్మలోకానికి మధ్య ఉండే గోడ ఇది. ఇదే అతిపెద్ద అవరోధం. మీ ఆత్మకు ఎన్నో సమస్యలు తెచ్చిపెడుతుంది. అసూయ, ద్వేషం, కపటం, హిపోక్రసీ, భంగపాటు, ప్రతీకారం, అనారోగ్యం, నొప్పులు, శరీర బాధల నుంచి మీకు విముక్తి ఉండదు. భౌతిక శరీరం జైలు, మీ ఆత్మ ఖైదీ. భూలోకంలో వ్యక్తి ఈ ప్రతికూల భావాల నుంచి విముక్తి పొందడం కష్టం. మీరు చాలా పెద్ద స్థాయిలో ఉంటే మీ ఉపచేతనాత్మక మనస్సు సామాన్యుల మనస్సు కన్నా చాలా తెరుచుకుని ఉంటే తప్ప మీకిది సాధ్యం కాదు. మీరు నిజంగా ఉన్నత స్థాయిలో ఉండాలని కోరిక ఉంటే మీ భౌతిక మనస్సును నియంత్రించుకోగలరు. అది అదుపు తప్పకుండా నివారించగలరు. మీకు మంచి సంకల్పశక్తి ఉంటే చెడు భావాలను నియంత్రించుకోగలరు, పాపాలు చేయరు. ఆరంభంలో ఇది అంత సులువు కాదుగాని ఒకసారి మీరు దైవిక సన్మార్గంలో నడవడం ఆరంభిస్తే దానంతటదే వస్తుంది. మీరు ఎన్నడూ తప్పు చేయరు. ప్రియమైన పాఠకులారా, ముందుగా మీ చెడు ఆలోచనలను వీలైనంతగా నియంత్రించుకోవాలి. ఇలా చేయగలిగారంటే మీకు ఇలా ఉండడం సులువవుతుంది. తప్పు చేయడానికి ఇష్టపడరు. కొన్నిసార్లు చెడు ఆలోచనలు వస్తాయి, కానీ తక్షణమే వాటిని అర్థం చేసుకుని మిమ్మల్ని మీరు సవరించుకుంటారు. చెడు ఆలోచనలను ప్రయత్నపూర్వకంగా నియంత్రణలో ఉంచడానికి ఆరంభంలో బాగా ప్రయత్నించాలి. ఆత్మలోకంలో భౌతిక శరీరం ఉండదు కనుక మా మనస్సులను అత్యుత్తమ మార్గంలో నియంత్రించుకోగలము. ఉన్నత ఆవరణల్లో ప్రతి ఆత్మ ఇటువంటి చెడు అనుభవాల నుంచి విముక్తమై ఉంటుంది. మాకు అనారోగ్యాలు, నొప్పులు, బాధలు ఉండవు. కానీ కింద ఆవరణలకు వెళితే ద్వేషం, అసూయ, హింస, ప్రతీకార భావనలు, చెడు ఆలోచనలతో నిండి ఉంటుంది. ఈ ఆవరణలోని ఆత్మలు ఒక్కొక్కసారి మనం ఊహించలేనంతగా పరస్పరము హాని చేసుకుంటాయి.
వారి పాపాలకి, చెడు సంకల్పాలకి అంతులేదు. ఇతరులకు హాని చేయడంలో వారికి ఆనందం. బలహీనంగా ఉన్నవారికి హాని చేస్తే ఇంకా ఎక్కువ ఆనందం. బలహీన ఆత్మలు కింద ఆవరణల్లో నరకం అనుభవించాలి. అక్కడ వందలాది ఏళ్లు ఉండవలసి రావడం గురించి ఊహించుకోండి. ఏదైనా పనిచేసే ముందు బాగా ఆలోచించండి. మే పదమూడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. ఆత్మలోకంలో మా భావాలు. భూలోకంలో మీకుండే భావాలన్నీ అంటే ప్రేమ, అభిమానం, దయ లాంటివి మాకు ఉంటాయి. ఆత్మలోకంలో ఉన్నా భూలోకంలో ఉన్నా కానీ మాకు ఇష్టమైన వారినే బాగా ప్రేమిస్తాము. అపరాధ భావన, ద్వేషం, అసూయ వంటి ఉద్వేగాలతో మేము సతమతం కానవసరం లేదు. మా ప్రేమ స్వచ్ఛమైనది, నిజమైనది. మా ప్రియతములను మేము నిస్వార్థంగా ప్రేమిస్తాము. ప్రతిఫలంగా వారి నుంచి ఇంకేమీ కోరము. ప్రేమించడం కోసమే ప్రేమిస్తాము. మాకు లైంగిక చర్యతో నిమిత్తం లేదు. మా ప్రేమ శారీరకమైనది కాదు, పూర్తిగా ఆధ్యాత్మికం. లైంగిక చర్య కోసం కానీ మరో బహుమతి కోసం కానీ మేము ఆశించం. అందువల్ల మేమెవరిని ప్రేమించినా నిజంగా, గాఢంగా, నిజాయితీగా, బాగా తీవ్రంగా ప్రేమిస్తాము. మాకు స్వార్థపూరిత ఆలోచనలు ఉండవు కనుక భూలోకంలో కన్నా సులువుగా క్షమించగలము. మేము ఎవరినీ ద్వేషించలేం. ఉన్నత ఆవరణలో ఇలా జరగదు. ఇక్కడ మాకన్నా ఎంతో అధికులను కలిసినా మాకు అసూయ ఉండదు. అసూయకు బదులుగా వారంటే ఆరాధన కలుగుతుంది. వారిలా కావాలని ప్రయత్నిస్తాం. భౌతిక శరీరాలను వీడినప్పుడు మా చెడు భావాలను వదిలేస్తాం. కానీ మంచి భావాలన్నీ మాతో పాటు ఆత్మలోకానికి వచ్చేస్తాయి. కింద ఆవరణలో ఉండే ఆత్మలు భౌతిక శరీరాన్ని వీడినా భూలోకంలో ఉన్న చెడు భావాలను అంటిపెట్టుకునే ఉంటాయి. కొన్నిసార్లు అవి మరింత ద్వేషపూరితంగా, ప్రతీకారేచ్ఛ, అసూయ కలిగి ఉంటాయి. తాము ఇంత కింద అంధకార ఆవరణలో పడినందుకు దేవుని నిందిస్తూ ఉంటాయి. జిమ్మీ కథ. భూలోకంలో జనం పైకి కనిపించినట్లుగా లోపల ఉండరు. మా స్నేహితుడు జిమ్మీ అంకుల్ కథ చెప్పాలనుకుంటున్నాము. ఆయన మీద గౌరవంతో మేము ఆయన పేరు మార్చాము ఈ పుస్తకంలో. భూలోకంలో ఉన్నప్పుడు ఆయన మంచి వక్త, అందగాడు, ఎవరికి హాని చేయనివాడుగా, సదాత్మగా లోకానికి కనిపించేలా ఉండేవాడు. ఎంతో మందికి ఉద్యోగాలు, వస్త్రాలు, ఆహారం, ధనం ఇచ్చేవాడిలా మాకు కనిపించేవాడు. రోజు గంటల కొద్దీ ప్రార్థన చేసేవాడు. ఆయన భార్య, పిల్లలు కూడా ఆయనలానే ఉండేవారు. ఆయన నిరంతరము తన భార్యను పొగుడుతూ ఉండేవాడు. ఆమె అందమైనది, తెలివిలేనిది. ఆయన పిల్లలు బట్టి కొట్టి పరీక్షలు పాసయ్యేవారు.
ఆయనకు వాళ్ల భవిష్యత్తుపై ఎన్నో ఆశలు. వాళ్ల తెలివితేటలను మెచ్చుకునేవాడు తరచుగా. తండ్రిలాగానే కొడుకులు. ఆయన పిల్లలు కూడా తండ్రి అడుగుజాడలలోనే నడిచారు. జనమంతా వారిని పొగిడారు. వాళ్ళు చాలా ధనవంతులు, పేరు ప్రతిష్టలున్నవారు. అందుకని వారు నేరుగా స్వర్గానికి వెళతారని అందరూ అనుకునేవారు. వాళ్ళు మాకు బాగా తెలుసు. జిమ్మీ అంకుల్ చనిపోయినప్పుడు మేమింకా బ్రతికే ఉన్నాం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించాం. ఆయన భార్యని, పిల్లలను ఆయన స్వర్గానికి చేరి ఉంటాడని ఓదార్చాము. మేమెంత బుద్ధిహీనులము! భూలోకంలో ఒక ఆత్మను ఎవరూ సరిగా అర్థం చేసుకోలేరు. మేము ఆత్మలోకంలోనికి వచ్చి కొన్నాళ్లకు జిమ్మీ అంకుల్ను గుర్తు చేసుకున్నాము. మా ఆవరణలో వెతికాము. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మేమింకా ఆరవ ఆవరణలో ఉన్నాము. ఆయన కనబడలేదు. ఆయన వంటి సదాత్మ అత్యుత్తమమైన ఏడవ ఆవరణలో ఉంటుందని అనుకున్నాము. ఆయనను ఆశ్చర్యపరచాలనుకున్నాం. కాబట్టి మా ఆలోచనలతో ఆయనని ముందు పిలవలేదు. ఆరవ ఆవరణలో ఆయన కనిపించలేదు కనుక మా ఆలోచనలను ఏడవ ఆవరణపై కేంద్రీకరించి, జిమ్మీ అంకుల్, మేము ఆత్మలోకంలో ఉన్నాము, ఆరవ ఆవరణకు వచ్చి మమ్మల్ని కలవండి అని పిలిచాం. కానీ మాకు బదులు రాలేదు. విస్పి, ఆయన నిజంగా సదాత్మ కదా, ఏడవ ఆవరణను దాటి ఉంటాడు అన్నాడు రతు. అయి ఉండవచ్చు, మన ఉన్నత సదాత్మలను అడుగుదాం అన్నాను నేను. మేము ఆత్మలోకానికి కొత్తగా వచ్చాం కనుక ఆయన కోసం కింది ఆవరణలో వెతకాలని మాకు తెలియదు. మేము ఉన్నత సదాత్మ వద్దకు వెళ్లి జిమ్మీ అంకుల్ గురించి అడిగాము. దైవిక ఉన్నత సదాత్మ నవ్వుతూ, ఆయన ఆరవ ఆవరణలోనూ ఏడవ ఆవరణలోనూ లేడు, కింద ఆవరణలకు వెళ్ళినప్పుడు అక్కడ ఆయన కోసం వెతకండి అన్నారు. మేము ఆశ్చర్యపోయాం. అసాధ్యం అయ్యా, ఆయన సదాత్మ, మాకన్నా ఎంతో మంచివాడు అన్నాం. ఆయన చిరునవ్వుతో, అవునవును, నేను విన్నాను, అయినా గాని నేను మిమ్మల్ని పని మీద కింద ఆవరణలకు పంపినప్పుడు అక్కడ ఆయన కోసం వెతకండి అన్నారు. మాకు బాధ అనిపించింది. దైవిక ఉన్నత సదాత్మకు జిమ్మీ అంకుల్ గురించి, ఆయన భూలోకంలో చేసిన మంచి పనుల గురించి అంతా చెప్పాలనుకున్నాం. కానీ దైవిక ఉన్నత సదాత్మకు మాకన్నా ఎక్కువ తెలుసునని మౌనంగా ఉండిపోయాము. కొంతకాలం తరువాత దైవిక ఉన్నత సదాత్మ మమ్మల్ని పిలిచి, మీ స్నేహితుడు జిమ్మీ అంకుల్ గురించి తెలుసుకొనడానికి మీకు అవకాశం ఇస్తున్నాను. నేను మీకు ఒక పని చెప్తున్నాను. కింది ఆవరణలకు వెళ్ళి మీ పని పూర్తి చేసుకుని ఆయన్ను వెతికి పట్టుకోండి అన్నారు. కింద ఆవరణలకు వెళ్ళి పని చేసుకుని రావడం మాకు సంతోషంగా అనిపించింది. మూడవ ఆవరణలో మా పని పూర్తయ్యాక జిమ్మీ అంకుల్ని పిలిచాము. బదులు రాలేదు. మాకు సంతోషం కలిగింది. మా ఆవరణకు తిరిగి వచ్చి దైవిక ఉన్నత సదాత్మకు ఈ విషయం చెప్పాము.
దైవిక ఉన్నత సదాత్మ నవ్వి, విస్పి, రతు, మీరాయనను వెతికి పట్టుకోవాలని అనుకుంటున్నారు. అలా జరిగితే మీకు బాగా మంచి జరిగే విషయం నేర్చుకుంటారు. నేను మీకు అనుమతిని, రక్షణను ఇస్తాను. రెండవ ఆవరణకు వెళ్ళండి. ఆయన ఎక్కడున్నాడో కనుక్కొని అక్కడెందుకున్నాడో అడగండి అన్నారు. మమ్మల్ని ఎప్పుడూ మూడవ ఆవరణ కన్నా కిందకి పంపలేదు. మాకు బాగా ఆశ్చర్యము, భయము కలిగాయి. దైవిక ఉన్నత సదాత్మ మాకు రక్షణ ఉంటుందని హామీ ఇచ్చి కిందకి పంపారు. రక్షణ దివ్యంగా ఉంది. ఎవరూ మమ్మల్ని చూడలేదు, హాని చేయలేదు. మేము జిమ్మీ అంకుల్ని ఆ చీకటిగా భయంకరంగా ఉన్న ఆవరణలో వెతికాము. అక్కడ ఆయనను ఆ స్థితిలో చూడడంతో దిగ్భ్రాంతి కలిగింది. ఆయన దిక్కుతోచక ఎంతో వేదన అనుభవిస్తున్నాడు. మేము ఆయనకు మాత్రమే కనిపించాము. మమ్మల్ని చూసి ఆశ్చర్యపోయాడు. తాను ఎంత చెడ్డ ఆత్మో మాకు తెలిసిపోయిందని ఆయన చాలా సిగ్గుపడ్డాడు. ఇక్కడికి వచ్చే పని ఏం చేశారు మీరు జిమ్మీ అంకుల్ అని మేము అడగకుండా ఉండలేకపోయాము. ఆయన తన కథ చెప్పాడు. అది చాలా భయంకరమైన కథ. జిమ్మీ అంకుల్ లాంటి మనిషి, పైకి ఎంతో పేరు, మర్యాద, మంచితనం ఉన్నట్లు కనిపించే వ్యక్తి లోపల ఇంత భయంకరమైన వాడు అల్పుడా అనిపించి ఆశ్చర్యపోయాము.
ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి భాగమైన ఖోర్షేద్ భావ్నగరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.